నమస్కారం తాత, మీ పేరేంటి?
నమస్కారం అమ్మా. రాజారావు.
రాజారావు. మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది పెన్షన్?
ఇదివరకు మూడు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో
అంటే నెల నెల పెన్షన్ వస్తుందా మీకు?
నెల నెల వస్తుంది. అంతకుముందు పొద్దున్న వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి మేము ఎండలో రావటం పోవటం, పంచాయతీ కాడ నుంచి రావటం పోవటం మాకు జరుగుతుంది. ఇప్పుడు ఇబ్బందిగానే ఉంది.
అంటే మీకు నెల నెల మూడు వేలు పెన్షన్ వస్తుంది అంటున్నారు కదా, ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళ లేకపోతే మీరు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళ?
అప్పుడు ఇంటికెళ్ళే ఇచ్చేవాళ్ళు,
ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు. వాలంటీర్లు వచ్చేవాళ్ళ లేకపోతే వేరే వాళ్ళని ఎవరినైనా పంపించేవాళ్ళ?
వాలంటీర్లు వచ్చేవాళ్ళు. వేరేం కాదు, వాళ్ళే వచ్చేవాళ్ళు.
వాలంటీర్లు వచ్చేవాళ్ళు. ఎన్నో తారీఖు ఇచ్చేవాళ్ళు?
ఫస్ట్ తారీఖే ఇచ్చేవాళ్ళు, ఒకటో తారీఖున ఇచ్చేవాళ్ళు.
ఒకటో తారీఖు పెన్షన్. మరి ఇప్పుడు పోయిన నెల ఈ నెల వాలంటీర్లు రావట్లేదు కదా, వాలంటీర్లు రావట్లేదు.
బాగా ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు, రావట్లా.
మరి ఎన్నో తారీఖు ఇచ్చారు పోయిన నెల?
పోయిన నెల రెండు మూడు ఐదు మూడో తారీఖు నాలుగో తారీఖులు ఇచ్చారు. అయ్యి ఆ పంచాయతీ ఆఫీస్ కాడికి తిరిగి రావటం పోవటం జరిగింది.
అలా ఇచ్చారు.
మంచి ఎండలోనే వెళ్ళాం. పొద్దున పూట వెళ్ళి మాటలు రమ్మన్నారు, మళ్ళీ సాయంత్రం వెళ్ళాం. సాయంత్రం ఇచ్చారు నాలుగో తారీఖున.
ఓకే, నాలుగో తారీఖు సాయంత్రానికి ఇచ్చేవాళ్ళు.
ఆ రోజు మొన్న ఈ నెల ఇంతవరకు రాలా.
మరి ఈ నెల వచ్చిందా పెన్షన్? ఇంకా పెన్షన్ రాలేదు.
ఏదో బ్యాంక్ అకౌంట్ అంటున్నారు, ముసలోళ్ళకి వస్తా ఇస్తా అంటున్నారు, వాళ్ళే పంచాయతీ ఆఫీస్ కాడ నుంచి వాళ్ళు వచ్చి ఇస్తా అంటున్నారు. అసలు మాకు ఇప్పుడు ఏం ఏం చేయలేదు, తెలియట్లా, ఏం తెలియట్లా.
ఏం చెప్పలేదు. ఏం ఏంటి ఇంకా ఇంకా పెన్షన్ మీ చేతికి అందలేదు.
రాలా రాలా.
మరి అకౌంట్లో వేస్తామంటున్నారు కదా, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా?
ఉంది ఇక్కడ అల్ఫా బ్యాంకే ఉంది,
ఎక్కడుంది బ్యాంకు మీకు? బ్యాంక్ అకౌంట్లో పడితే మీరు వెళ్ళి తెచ్చుకోవాలి కదా. ఈ ఊర్లో ఉందా పక్క ఊరా?
ఈ ఊళ్ళోనే ఉంది, దూరం దూరమే ఉంది.
అంటే కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవాలా?
మళ్ళీ మేము కనుక్కోవాలిపోయి అసలు వచ్చినాయో రాలేదు కూడా తెలియదు మాకు.
అకౌంట్లో పడినాయో లేవో తెలియదు.
అకౌంట్ వాళ్ళు ఏమో చేస్తున్నారు అకౌంట్లో పడతాయని, మరి పడ్డాయో పడలేదో తెలియదు. ఆడికి వెళ్తే కానీ తెలియదు.
మరి ఈరోజు ఒకటో తారీఖు కదా, మేడే అని సెలవు ఇచ్చారు, బ్యాంకులు లేవు.
ఇవాళ సెలవు అంట,
మళ్ళీ ఇప్పుడు మరి మీకు ఈరోజు పెన్షన్ రాలేదుగా, మరి రేపైనా వచ్చిద్దని నమ్మకుందా?
ఇవాళ రాలే. రేపైనా బ్యాంకీలో వేస్తాం అంటున్నారు, రేపు వెళ్తాం. వాళ్ళు ఏం చేస్తారో, పడ్డాయి అంటే మంచిది అనుకుంటాం, పడలేదంటే మేము ఇబ్బంది పడాలి, మళ్ళీ
తెచ్చుకుంటా. మళ్ళీ పడలేదంటే మళ్ళీ మళ్ళీ తర్వాత ఎప్పుడు పడినాయో అని మళ్ళీ ఆ బ్యాంక్ చుట్టూ తిరగాలంటారు.
తిరగాలి.
ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా లేకపోతే ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం బాగుందా?
ఇంటికి వచ్చే ఇటమే బాగుంది. ఇప్పుడు ఇబ్బంది పడతలే మేము, రావటం తిరగటం అటు ఇటు తిరగటం.
ఇంటికి వచ్చి ఇవ్వడం. ఎండలకి ఇబ్బందులు పడుతున్నారు.
మేము అనుకున్న టైంకి డబ్బులు రాకపోతే మరి ఆ పాల వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కానీ మేము టిఫిన్ బొమ్మలు చేయాలి కానీ ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు
అదే మీ ఆ పెన్షన్ డబ్బులు అనేవి మీరు తినడానికి మీ జీవనాధారానికి సరిపోతుంది.
మాకు రోజు వాడుకుంటాక సరి సరిపోయాయి. అవును,
chandrababu నాయుడు గారు నేను నేను కనుక అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తా అంటున్నారు పెన్షన్.
ఆయన నాలుగేళ్ళు పదేళ్ళు ఇచ్చినా ఆయన మాటలు నమ్మం మేము.
ఏ ఎందుకు నమ్మరు?
ఇదివరకు ఇలేదు కదా అన్న మాటలు ఇదివరకు అన్నాడు ఇస్తాం ఇస్తామని, ఆ మాటలు బట్టి మేము చెబుతున్నాం.
ఇదివరకు ఇవ్వలే.
అప్పుడు వాళ్ళు ఇలా chandrababu ఇప్పుడు బట్టి ఇస్తాడని నమ్మకం ఏముంది?
మరి chandrababu నాయుడు గారు ప్రభుత్వం బాగుందా, జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
జగన్ గారి ప్రభుత్వమే బాగుంది.
chandrababu నాయుడు గారు ఎక్కువ చూసారా అవ్వాతాతల్ని కానీ పెన్షన్ విషయాల్లో chandrababu నాయుడు గారు చూసారా?
జగన్ గారు బా జగన్ బాబు ఎక్కువ చూశాడు.
మరి ఇరవై ఇరవై నాలుగులో అధికారంలోకి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే రావాలి
మరి జగన్ గారే అధికారంలోకి వచ్చి మళ్ళీ వాలంటీర్ల ద్వారా ఒకటో తారీఖు మీ ఇంటికి పెన్షన్ పంపాలి.
మళ్ళీ. ఇంటికి డబ్బులు వస్తాయి ఏదైనా కానీ వాళ్ళ ద్వారా వస్తుంది, బాగుంది. మనం ఎడకపోయే పని లేదు కదా.
chandrababu నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తాను, అలాగే ఈ వాలంటీర్లని పదివేలు పెంచుతాను అంటున్నాడు.
అవి ఉట్టి మాటలు, ఆయన మాటలు ఆయన మాటలు ఎవరు నమ్మరు.
పదివేలు పెంచుతా అంటున్నాడు వాలంటీర్లకి.
అవి అట్టు ఉట్టి మాటలు ఉట్టి ఇవన్నీ ఉట్టిది అస్సలకి.
చెప్పిన చేయడు ఆయన. ఏ
మరి ఏంది పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి ఇస్తాను అంటున్నారు ఆడవాళ్ళకి. అవి ఎందుకు ఇస్తాడు? అంతకుముందు వీళ్ళకి ఇస్తేనే అప్పులు అప్పులయ్యి అప్పులైన అంటున్నారు. మరి పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి ఇస్తే ఇంక అప్పులు కావా? అందుకని ఆయన మాట నమ్మరు.
అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వట్లేదు, వాళ్ళే తింటున్నారు. అవ్వాతాతలకు ఇవ్వకుండా ఆ డబ్బుల్ని వాలంటీర్లు తింటున్నారు, మళ్ళీ పెన్షన్లు సరిగ్గా ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం అంటుంది chandrababu నాయుడు గారు అంటున్నారుగా.
అవి ఉట్టి మాటలు అవి. ఆ chandrababu అంటున్నాడు అవి ఉట్టి మాటలే.
ఏ ఇస్తున్నారు అందరికి పెన్షను?
వాళ్ళ చక్కగా చక్కగా తీసుకొచ్చి ఇస్తున్నారు వాళ్ళు.
అర్హత ఉన్న వాళ్ళందరికి పెన్షన్ అందుతుందా?
అందరికి ఇస్తున్నారు, అందరికి వచ్చి చేస్తున్నాయి. మిషన్ వచ్చిన వాళ్ళు అందరికీ ఇచ్చేస్తాం ఇచ్చేస్తున్నారు. తెల్లారిపాటికి ఇచ్చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ వల్ల ఏం ఇబ్బంది లేదు.
chandrababu నాయుడు గారు మరి వాలంటీర్లు తిట్టారు కదా chandrababu నాయుడు గారు, వాలంటీర్లు గోను సంచులు మోసే వాళ్ళని అది ఇదని తిట్టాడు కదా, మరి అప్పుడు తిట్టాడు, ఇప్పుడేమో ఎలక్షన్ టైం వచ్చా
వాళ్ళు తిడతారు, వాళ్ళ పనే ఉంది, వాళ్ళు తిడతారు వాళ్ళు. మరి ఇప్పుడు చూడు, ఇప్పుడు మరి ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు
వాలంటీర్లు గోను సంచులు మోసే వాళ్ళని తిట్టి మళ్ళీ నా నా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వాళ్ళ జీతం పదివేలు చేస్తాను, ఇంటికే పంపిస్తాను సంక్షేమ పథకాలు అందించడానికి అంటున్నారుగా.
మళ్ళీ. అందుకే ఇట్టం అబద్ధాలు ఆడుతున్నాడు కాబట్టి ఆయన మాట నమ్మరు. అప్పుడు వద్దన్నాడు, ఇప్పుడు కావాలన్నాడు, నేను ఎక్కువ ఇస్తాను అంటున్నాడు, తిట్టాడు. మరి అటువంటిప్పుడు వాళ్ళ మాటను ఎవరు నమ్ముతారు?
గోను సంచులు మోసే గోను సంచులు మోసే వాళ్ళని, బస్తాలు మోసే వాళ్ళని, మగోళ్ళు లేని టైంలో ఇంటికెళ్ళి తలుపులు కొడుతున్నారని.
వాళ్ళ మాటలు ఇవన్నీ ఉట్టి మాటలు అయ్యి.
మరి pawankalyan కూడా ఆడోళ్ళని ఎత్తుకెళ్ళిపోతున్నారు, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నారు వాలంటీర్లు అన్నాడుగా.
అందుకే అందుకే ఆడవాళ్ళే కొడతారండి మళ్ళీ.
మరి వచ్చేసారి అధికారంలోకి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే జగనే రావాలి అంతే.
జగనే రావాలి, ఇంటికి వచ్చి పెన్షన్ అందాలి. సరే తాత, నమస్కారం.
ఉంటా.